హాయ్ బాబాయ్, తిన్నావా? లైవ్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు మెసేజ్ చేయండి. Writing all my subscribers names. So yes, తిన్నా, నేను కూడా తిన్నా. మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం మన లైవ్కి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ నేమ్ని కామెంట్ చేయండి. Writing all my subscribers names. So friends, లైవ్లో ఉన్న మన మిత్రులకి స్వాగతం. లైవ్ని లైక్ చేయండి. లైవ్ని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ నేమ్ను కామెంట్ చేయండి. ఉదయ్ ఇదే దేవా ఉదయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైవ్ని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ నేమ్ను మెసేజ్ చేయండి. మన all my subscribers names writing, so writing all my subscribers names. Friends, లైవ్ని like చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మీ పేరు కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, చాట్ చేయండి, ఏదైనా అదే. <laughs> సో ఫ్రెండ్ మిత్రమా, స్వాగతం సుస్వాగతం. మన లైవ్ని లైక్ చేయండి, స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేస్తే మన లైవ్ లైక్ చేయబడుతుంది. లైవ్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మీ మధురమైన నేమ్ని మెసేజ్ చేయండి.
బొమ్మలకు కలర్ కావచ్చు.
Friends, welcome to my live. స్క్రీన్ని double tap చేయండి, లైవ్ని లైక్ చేసి స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేస్తే మనకు లైవ్ లైక్ చేయబడుతుంది. లైవ్ని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ నేమ్ని మెసేజ్ చేయండి. Writing all my subscribers names. So కాబట్టి మన అందరి సబ్స్క్రైబర్ల పేర్లు నేను రాసుకుంటున్నా. కాబట్టి మీ పేరును కామెంట్ చేయండి. లైవ్ చాట్ చేయండి ఫ్రెండ్స్, మీ నేమ్ని చాట్ చేయండి. నిద్ర వస్తుంది అప్పుడే friends. Hi friends, welcome to my live. మన లైవ్ని లైక్ చేయండి, మీ పేరు లైవ్లో చాట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు చాట్ చేయండి. మీ పేర్లు మన సబ్స్క్రైబర్లు అందరి పేర్లు రాసుకుందాం అనుకుంటున్నా. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు మెసేజ్ చేయండి. అదేవిధంగా మన లైవ్ని లైక్ చేయండి. స్క్రీన్ను డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ లైక్ అయిపోద్ది. కాబట్టి స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేసి లైవ్ని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరును మెసేజ్ చేయండి. లైవ్లో చాట్ చేయండి. లైవ్ చాట్లో మీ పేరు రాయండి.
లైవ్ని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు అందరి పేర్లు రాద్దాం అనుకుంటున్నా కాబట్టి ఎవరెవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళందరి నేమ్స్ రాసుకుంటున్నా. కాబట్టి లైవ్ని లైక్ చేసి మీ పేరు చాట్ చేయండి లైవ్ చాట్లో. Friends, welcome to my live. లైవ్ని like చేయండి.
ఫ్రెండ్, లైవ్ని లైక్ చేయండి. మన లైవ్కి స్వాగతం, సుస్వాగతం. లైవ్ని లైక్ చేయండి, మీ పేరు కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి. మన టైటిల్లో చూసారు కదా మన లైవ్కి writing all my subscribers names. So మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ పేరును కామెంట్ చేయండి. తొందర తొందరగా కామెంట్ చేయండి, నేను తొందర తొందరగా రాసేసుకుంటా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లైవ్ని లైక్ చేయండి, లైవ్ని లైక్ చేయండి, స్క్రీన్ను డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయబడుతుంది. లైవ్ని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి. Welcome మిత్రమా, welcome. మన ఛానల్ లైవ్కి స్వాగతం, సుస్వాగతం. Welcome to my live friends. లైవ్ని like చేయండి, స్క్రీన్ను డబుల్ ట్యాప్ చేస్తే లైవ్ లైక్ చేయబడుతుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు కామెంట్ చేయండి, లైవ్ చాట్లో మెసేజ్ చేయండి. నేను టైటిల్లో ఇచ్చిన చూసిర్రు కదా, writing all my subscribers names. కాబట్టి మీ నేమ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు మెసేజ్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది హిందీ ఛానల్ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఇవన్నీ సబ్స్క్రైబర్లు ఫటా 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 పోతున్నాయి. సరే, మన తెలుగు వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు, మనకు మన వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా స్టార్ట్ చేసిన. కానీ ఎవరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అసలు ఇది స్క్రోల్ అవ్వట్లేదు. కొత్తగా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ప్రజెంట్. మన లైవ్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు మెసేజ్ చేయండి, నేను రాసుకుంటా. తొందర తొందరగా చేసేయండి, తొందర తొందరగా రాసేసుకుందాం. ఈ పేజీ నింపేసి పడుకుందాం, నిద్ర వస్తుంది నాకు కూడా. Writing all all my subscribers names, అందరి పేర్లు రాసుకుంటున్నాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పేరు మెసేజ్ చేసి లైవ్ని లైక్ చేయండి. ఆ మెసేజ్ ఓకే మిత్రులారా, ఇక మన ఛానల్ ఈ విధంగా లే ఈ విధమైన లైఫ్స్ రాదు అని అర్థమైంది. హిందీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి సరే మనం ఒక ప్రయత్నం చేద్దాం అనుకున్నా. మన తెలుగు వాళ్ళు ఏం తక్కువ కాదు కదా, ఓన్లీ హిందీ వాళ్ళకే ఇది సాధ్యమా, మనం చేయలేమా అని అనుకున్నా, కానీ చేయలేమన్న విషయం అర్థమైంది. కాబట్టి ఇక లైవ్ నిన్న పెట్టినా ఇవాళ పెట్టినా అసలు ఇదే ఈ నెంబర్ అయితే అసలు స్క్రోల్ అవుతలేదు. నేను వేరే వాళ్ళ ఛానల్ చూసినా ఇవి ఇట్లా ఇలా వెళ్తున్నాయి మిషన్ లాగా ఫట్ట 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 ఫట్ట. ఇవైతే డైరెక్ట్ ఒక్కసారి పోతుంది, పది ఇరవై ముప్పై నలభై అని ఫట్ట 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 పోతున్నాయి. సరే మనకు అన్ని పోకపోయినా ఒక జీ హండ్రెడ్లో ఒక వన్ పర్సెంట్ వచ్చినా చాలు, కానీ అది కూడా సాధ్యం అవ్వట్లేదు. ఏం చేస్తాం, ఎటు పోయినా అంటే నీ ఎమ్మడే ఉన్నా అన్నట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా మన లైవ్ కంటిన్యూ అవ్వదని నాకు అర్థమైంది. లైవ్ చేయలేము ఈ విధంగా. హిందీ వాళ్ళకే సాధ్యమా, మనకు అవ్వదా అనుకున్నా, కానీ అవ్వదన్న విషయం అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, good night, take care, sweet dreams, bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye bye. Live నేను చేస్తున్నా. Bye friends, bye.